omkalabhairavayanamah. అందరికీ నమస్కారం అండి. ఆ పరమేశ్వర కృప వల్ల మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా భక్తులు, చూడని వారు, చూస్తున్న వారందరూ కూడా క్షేమంగా ఉన్నారని, సాధకులు చక్కటి సాధన చేసుకుంటున్నారని నేను భావిస్తాను. ఇన్ని రోజులు మీ ముందుకు రాకపోవడానికి ప్రధాన కారణం గతంలో మీకు చెప్పి ఉన్నాను. మనం హైదరాబాద్కి దగ్గరలో ఆశ్రమ నిర్మాణం చేస్తున్నాం. ఆ ఆశ్రమ నిర్మాణం నేనున్న ప్రదేశాల నుంచి తొంభై కిలోమీటర్లు. ఉదయం వెళ్తే రాత్రి ఏ తొమ్మిదో పదింటికో వస్తున్నాం. ఎందుకంటే ఇది ఆశ్రమం అనేది ఒక ఇల్లు లాంటిది కాదండి. ఎవరికో డిజైన్ ఇచ్చి చెప్పేసి కట్టే అంటారు. అది నాకు అనేక భావనలు వస్తూ ఉంటాయి. వచ్చే సాధకులకి ఏ సౌలభ్యం కావాలి, వారికి ఏ వసతులు కావాలి, అక్కడ ఎలాంటి హోమగుండాలు ఉండాలి, ఇవన్నీ కూడా నేను నేనే చూసుకోవాలి, ఎవరికి చెప్పలేను. నా భావం అక్కడ ప్రతిబింబించాలి. అలా కాకుండా నేను ఎవరికైనా చెప్పి వదిలేస్తే అది ఇంకో రకంగా తయారు. అందుచేత విగ్రహాలు మనం ఆర్డర్ ఇవ్వటం, కానీ దగ్గరుండి చూసుకుని తయారు చేయించుకోవటం, ఇవన్నీ కూడా చాలా సమయం పట్టేసి. రెండు, నీ వెళ్ళి రావడం వల్ల అలసిపోవడం, టెన్షన్స్, ఇవన్నిటి వల్ల మీ ముందుకు రాలేకపోయాం. పాపం మీరు అందరూ అనుకున్నట్టు ఇంక రాది అయినా ఏదో ప్రారంభ సూర్యుడు ప్రారంభించి వదిలేశారని అనుకుండొచ్చు. కాదండి, మిమ్మల్ని నేను వదులుకోను, మీరు నన్ను వదులుకోరు. మధ్యలో సాధన కోసమని కామాఖ్య అని, కాశీ అని రకరకాల ప్రదేశాలకి తిరగటం, ఈ ఈ ఇదిలో కొంత ఆరోగ్యం కూడా నాకు ఇబ్బంది పెట్టింది. అందుచేత మీ ముందుకు రాలేకపోయాను. ఆశ్రమం మీకు త్వరలోనే అందరికీ తెలియజేస్తాను. ఆ ఆశ్రమం ఎందుకో కూడా మీకు తెలుసు. మహా మహా గొప్ప క్షేత్రాలు ఉన్నాయి, ఆశ్రమాలు ఉంటాయి. అలాంటి ఆశ్రమం కాదండి మనది. పది మంది సాధకులకి ఉపయోగపడేటట్టు ఈ ఇళ్లల్లో చేసుకోలేరు చాలామంది. అపార్ట్మెంట్లు ఉంటాయి, ఇంటి ఇండివిజువల్ ఇండ్లు ఉంటాయి. ఇందులో చేసుకోలేని కార్యక్రమాలు సాధనకి ఇబ్బంది అవుతుంది. కొన్ని రోజుల పాటు మన ఆశ్రమానికి వచ్చి చక్కగా ఉచితాహారం తీసుకొని, వసతులు తీసుకొని, అక్కడ హోమం సామాగ్రులు ఏర్పాటు చేసుకుని చక్కగా హోమం చేసుకుని సాధనా దీక్ష పూర్తి చేసుకుని మళ్ళీ మీ కార్యక్రమాల్లో మీరు వెళ్ళటానికి నేను పూర్వంలో పడ్డ ఇబ్బందులన్నీ మీరు పడకుండా ఉండడం కోసం ఒక క్షేత్రాన్ని మనం అందరూ నిర్మించుకుంటున్నాం. ఇందులో నా మీద అభిమానం ఉన్న కొంతమంది భక్తులు అనేక దేశాల్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, దేశాల్లో అంటే వారేమి పెద్ద స్థాయిలో కోట్ల రూపాయలు ఇచ్చేంత స్థాయి కదా, అది కూడా చిన్న స్థాయి. నా మీద అభిమానం. ఇక్కడ ఉన్న కొంతమంది నాకు కొద్ది కొద్దిగా సాయం సాయం చేస్తే ఆ సహాయంతో ఇక నేను రకరకాల ఇబ్బందులు పడుతూ ఒక తాటి మీదకి తీసుకొచ్చాను ఆశ్రమాన్ని. ఇంకొక నెల రెండు నెలల్లో మనకి పూర్తి అయిపోతుంది. మంచి ముహూర్త సమయం చూసుకుని మీ అందరికీ తెలియజేస్తాను. మీరు అందరూ కూడా వచ్చే ఆశ్రమాన్ని అక్కడ జరిగే కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అయితే ఇప్పుడు మనందరం చేయవలసిన ముఖ్యమైన ఒక కార్యక్రమం ఉంది. నేను ఈ ఛానల్ మొదలుపెట్టి దరిదాపుగా మూడు సంవత్సరాలు అవుతుంది. ప్రారంభం నుంచి ఈ వీడియో దాకా నేను ఎవరిని కూడా ఒకటి అడగలేదు, ఏది అడగలేదు, ముఖ్యంగా ఇది అడగలేదు. ఏమిటి అంటే మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి అని ఏ రోజు నేను అడగలేదు. చాలామంది అడుగుతూ ఉంటారట, నేను ఎప్పుడూ అడగలేదు. ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు. మనకు అవన్నీ ఇబ్బంది పెట్టకూడదు బాబు. అంచేత ఇప్పుడు నేను ఇది అడగవలసి వస్తుంది. ఎందుకు అడగవలసి వస్తుందంటే, సాధారణంగా నేను ఆ పరమేశ్వరుని యొక్క సంకల్పంతో, అనుగ్రహంతో, వారి దీవెనలతో పరమేశ్వరుడు నాకు ఆజ్ఞాపించిన ఒక కార్యక్రమం కాశీలో నా స్వార్థమే అనుకోండి, ఒక శివలింగ ప్రతిష్టాపన చేయాలి, చాలు ఈ జన్మకి అనుకున్నాను. చాలా కష్టపడ్డాను. ఒక స్ఫటికలింగం సంపాదించాను పరమేశ్వరుడు అనుగ్రహంతో, ప్రతిష్టాపన చేశాను. అప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడ్డాను. అయినప్పటికీ కూడా, ఎందుకంటే శివలింగ ప్రతిష్టాపన అనేది చాలా గొప్పది. నవగ్రహాలు కానీ, ఆదిత్యాది గ్రహాలు కానీ, లేకపోతే అష్టదిక్పాలకులు కానీ, ఇంద్రాది దేవతలు కానీ శివలింగ ప్రతిష్టాపన చేసే ఆ స్థాయికి వెళ్ళారు. ఋషులు, మానవులు, యక్షకిన్నర గాంధర్వులు వీళ్ళందరూ కూడా శివలింగ ప్రతిష్టాపన చేశారు. నేనంతా అర్పకుండి అంచేత ఆ పరమేశ్వరుడు యొక్క కృపతోటి కాశీలో హనుమాన్ ఘాట్ అనే ప్రదేశంలో స్ఫటికలింగ ప్రతిష్టాపన చేసి అయిందా. మానవుడి యొక్క అత్యాశ ఎలా ఉంటుందో చూడండి. ఆ కాశీలో చేశాను కదా పరమేశ్వరాన్ని నమస్కారం చెప్పి అనుకోవచ్చు కదా. మళ్ళీ ఆ పరమేశ్వరుడు నన్ను రెచ్చగొడితే భారతదేశంలో ఐదు దిక్కుల ఐదు శివలింగ ప్రతిష్టాపన చేయాలని సంకల్పం పుట్టి, నేను ఆర్థికంగా అంత ఉన్నవాడిని కాదు, కానీ భగవత్ సంకల్పం ఉండి ఏమైనా చేయగలుగుతాం.
మొన్న ఎక్కడో చూశారు, అరవై లోతు అరవై అడుగుల లోతు బావిని ఒక ఆడవాడు తవ్వేసిందంట. నేను ఒక బావిని తవ్విందట ఒక పెద్ద ఆవిడ. అలాగా ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో భారతదేశంలో ఐదు దిక్కుల ఐదు లింగాలు ప్రతిష్టాపన చేయాలని కోరిక పుట్టింది. నాకైతే చాలా కష్టమే, కానీ ఆ పరమేశ్వరుడు నాకు ఆయన అనుగ్రహించాడు కాబట్టి నేను సంకల్పించాను వెళ్దామని. ఆ రకంగా ఈశాన్య ప్రదేశంలో తత్పురుష లింగం ప్రతిష్ఠ చేయాలని ఒరిస్సాలో గిరిజాదేవి, ఉద్యానం గిరిజాదేవి ఆ శక్తిపీఠం దగ్గర చక్కటి ప్రదేశంలో అద్భుతమైన రుద్ర శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాం. తత్పురుష శివలింగం, ఈశాన్యం తత్పురుష శివలింగం చాలా అద్భుతంగా వచ్చింది. రె రెండోది వచ్చి రామేశ్వరంలో చేయాలని సంకల్పం. ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తే ఈ కార్తీక మాసంలో చేద్దామని సంకల్పం. అంచేత ఈ కార్యక్రమాల్లో కూడా నేను మీ ముందుకు రాలేకపోయాను. ఈ గిరిజాదేవి, ఉద్యానం గిరిజాదేవి దగ్గర వైతరిణి నది ప్రవహిస్తుంది. ఎంత అద్భుతం అంటే గంగ కన్నా పూర్వం ఉందండి ఇది. గంగ కన్నా పన్నెండు సంవత్సరాల ముందు పుట్టింది ఆ నది. అద్భుతమైన ఉంది అది. అక్కడ అనేక శివలింగాలు అంతర్భాగంగాను బహిర్గతంగాను కూడా ఉన్నాయి. అలాంటి శక్తిపీఠం దగ్గర ఆ పరమేశ్వరుని సన్నిధిలో సిద్ధనాథ ఈశ్వరం అంటారు అక్కడ. నా నారాయణుడు పరమేశ్వరుడు ఇద్దరు ఉన్న క్షేత్రం. ఆ నదీ తీరంలో చక్కటి ఆ రుద్ర స్వరూపమైన ఎర్రటి రంగుతోటి సూర్యుడు తూర్పు దిక్కు సూర్యుడు కదా తిప్పి అందుకని ఎర్రటి శివలింగాన్ని ప్రతిష్టాపన చేశాం. అద్భుతమైన పరమేశ్వర అనుగ్రహం, మంచి విగ్రహం దొరికింది, శివలింగం దొరికింది. అట్లా కార్యక్రమం ఆ ద్విజుల మహానుభావులు వారందరి సహకారంతో పూర్తయింది. ఇక రామేశ్వరం ఉంది. రామేశ్వరం తర్వాత ద్వారక, ద్వారక తర్వాత కాశ్మీరు, ఇలా అన్ని భారతదేశంలో ఐదు ప్రాంతాల్లోనే ప్రతిష్టాపన చేయాలని సంకల్పం పెట్టుకున్నాడు. అయితే నేను ఎందుకు మిమ్మల్ని అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి అంటున్నానంటే, ఆ పరమేశ్వరుడు నాకు ఒక పెద్ద మహాయజ్ఞం, యాగం, అశ్వమేధ యాగం లాంటి ఒక యాగం అప్పచెప్పాడు. దాంట్లో మనం అందరం పాల్గొనాలి. ఉదాహరణకి మన ఊళ్ళో దేవాలయం ఉందండి, చాలా ప్రసిద్ధమైన దేవాలయం. ఏదో పొరుగు ఊరు నుంచి మన ఊరికి వస్తారు. వచ్చి అయ్యా గుడి ఎక్కడుంది అంటారు. అంటే వీలైతే దగ్గరుండి తీసుకెళ్ళి ఆ గుడిని పరిచయం చేసి ఆ గుడి యొక్క వివరాలు తెలియజేసి వాళ్ళకి సహకరిస్తే అది పరమేశ్వరుడి సేవ కింద వస్తుంది. అంటే యజ్ఞాలు, హోమాలు, అభిషేకాలు ఇవి చేస్తేనే పరమేశ్వరుడి సేవ కాదు.
మనం ఆ దైవ కార్యక్రమ కార్యక్రమానికి సంబంధించిన ప్రతిదానికి కూడా మనం దారి చూపించిన, వారికి సహాయం చేసిన పరమేశ్వరుడు చాలా సంతోషిస్తారు. ఇప్పుడు నేను ఆశ్రమం కడుతున్నాను. ఆశ్రమానికి కొంతమంది, అందరూ కాదు, కొంతమంది నా మీద అభిమానం ఉన్నవాళ్ళు, చేస్తున్న కార్యక్రమం గొప్పదనుకున్న వాళ్ళు, నా నా దగ్గర మంత్ర సాధన తీసుకున్న వాళ్ళు చాలా సహాయం చేశారు. వారి శక్తి కొలది సహాయం చేశారు. వారందరికీ కూడా నా ఉపాసనా దేవత అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక మిగతా వారు ఎవరు ఉద్దేశం వారిది, ఎవరు కూడా మనకు ముందుకు రాలేదు. అది పరమేశ్వర కృప అనుకున్నాం అంతే. ఇంకా మిగతాది నేను కష్టపడుతున్నాను. అయితే ఇలాంటి మహాయజ్ఞమే పరమేశ్వరుడు చాలా పెద్ద యజ్ఞం నాకు ప్రసాదించాడు. అది ఇప్పుడు చెప్పను. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, చేయించాలి, మీరు అందరి చేత చెయ్యాలని అడుగుతున్నా అంటే, దీంట్లో నాకు ఎటువంటి స్వార్థం లేదు. ఈ యూట్యూబ్ పెట్టాక నాకు ఎటువంటి రూపాయి కూడా నేను సాధించలేదు, ఆశించలేదు. కానీ ఈ మహాయజ్ఞంలో అందరూ పా పాల్గొనేటట్టు మనం చెయ్యాలి. అది సేవ, అది పరమేశ్వరుడి సేవ, నా కోసం కాదు. నా కోసం ఏమి వద్దు. ఏమిటి అంటే మనిషికి పది మందినో, వంద మందినో, వేల మందినో, మనం లక్షల మందిని ఈ మాధ్యమంలోకి, ఈ యూట్యూబ్ మాధ్యమంలోకి, మన ఛానల్లోకి తీసుకొస్తే త్వరలో ఆ మహాయజ్ఞం ఏంటన్నది మీకు అందరికీ తెలియజేస్తాం. దీనివల్ల ఉపయోగం ఏమిటి అంటే ఆ పరమేశ్వరుడు సేవలో పాల్గొనే మార్గాన్ని మీరు అందరికీ చూపించిన వాళ్ళు అవుతారు. దీనివల్ల రూపాయి ఖర్చు లేదు. వాళ్ళందరికీ మనం చేయబోయే కార్యక్రమం తెలుస్తుంది. వాళ్ళందరూ దీంట్లో పాల్గొంటారు. తద్వారా మహాయజ్ఞంలో వారిని పాల్గొనేటట్టు చేసిన పరమేశ్వర సేవకు కృపాపాత్రులు అవుతారు. అంత గొప్ప యజ్ఞం అండి. మరి ఏం జరుగుతుందో ఆ పరమేశ్వరుడు నాకు ముందు పంపించాడు, నేను ప్రయత్నం చేస్తున్నాను. ఓ నెల రెండు నెలల్లో అది సఫలీకృతం అయ్యి మేము ముందుకు వస్తానని ఆశిస్తున్నాము. అంచేత ఇక ముఖ్యంగా మీ దగ్గరికి రావడానికి ఇప్పుడు కారణం ఏమిటి అంటే, భారతదేశంలో రెండు సంవత్సరాల నుంచి గ్రహణాలు లేవు. అమెరికా చుట్టుపక్కల అన్నీ చాలా గ్రహణాలు వచ్చినాయి. మళ్ళా సముద్ర తీరాలకి, నది తీరాలకి వెళ్ళి అక్కడ చేసుకుంటే సెక్యూరిటీ, పోలీసుల ప్రాబ్లం. అయినప్పటికీ వెళ్ళండి అయ్యా, మీ ఉపాసనా దేవత రక్షిస్తుంది, చక్కగా చేసుకోండి అంటే మా శిష్యులంతా సముద్ర తీరానికి వెళ్ళి చక్కగా సాధనలు చేసుకున్నాను. వాళ్ళ అదృష్టం అని వాళ్ళకు వచ్చిన ఈ గ్రహణాలు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గ్రహణం ఇప్పుడు చంద్రగ్రహణం ఏడో తారీఖు వచ్చింది.
ఎందుకంటే చాలామంది అడుగుతుంటారు నన్ను, అయ్యా మేము సాధకులుగా ముందుకు సాగాలి అంటే మాకు ఆ టెక్నిక్లు చెప్పండి అంటుంటారు. ఏమో ఏవో టెక్నిక్లు శాస్త్రంలో ఋషులు ఎప్పుడో చెప్పేశారు. గ్రహణాలకి తీర్థక్షేత్రాల్లో సిద్ధిక్షేత్రాల్లో మనం వెళ్ళి సాధన చేస్తే ఇంట్లో చేసిన దానికన్నా వంద రెట్లు ఫలితం వస్తుంది. అక్షర లక్ష అన్నారు. ఎప్పుడు చేయాలి మనం కోట్ల జ జపాలు మనం చేయలేం. ఈ దైనందిన జీవితంలో, ఈ వృత్తి వ్యాపారాల్లో మనం లక్షల కోట్లు జపాలు చేయలేం. ఓపికలు ఉండవు, సందర్భం ఉండదు, సమయం ఉండదు, ఆరోగ్యం ఉండదు కొంతమంది. అలాంటి వాళ్ళు కానీ ఎలాంటి వాళ్ళైనా కానివ్వండి, మీకు ఎన్నో సందర్భాల్లో చెప్పాను. చక్కని గ్రహణం మూడు గంటల ముప్పై నిమిషాలు వచ్చింది. ఈ గ్రహణం మూడు గంటల ముప్పై నిమిషాలు కూడా వెసులుబాటు ఉన్న వాళ్ళు సముద్ర తీరానికి వెళ్ళండి, లేని వాళ్ళు జీవనదీ తీరానికి వెళ్ళండి, ఇంకా లేని వాళ్ళు ఏదైనా సిద్ధక్షేత్రానికి వెళ్ళండి, మీరు అందుబాటులో ఉన్న క్షేత్రం. అది కూడా కుదరని వాళ్ళు చక్కగా ఇంట్లోనే చేసుకోండి. కానీ అన్నీ సహకరించిన వాళ్ళు అంటే ఆరోగ్యం బాగుండి ఎంతో కొంత వెళ్ళి రావడానికి ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. ఈ అవకాశాన్ని వదులుకోకండి. మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏం చేస్తుందో అని తెలియదు. వచ్చినప్పుడు ఉపయోగించేసుకోవాలి. ఒకవేళ వచ్చినా కూడా ఆ రోజు మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. సాధకుడు ఎప్పుడు మనం వచ్చిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు. నేను భారతదేశంలో ఉన్న అన్ని సముద్రాల దగ్గర సాధన చేశాను. గ్రహణం అంటే ఏదో సముద్రానికి పరిగెట్టేస్తాను, లేదా ఏదో క్షేత్రానికి సిద్ధక్షేత్రానికి పరిగెడతాను. నా దగ్గర లేనప్పుడు నేను పరిగెడుతూనే ఉన్నాను, ఉన్నప్పుడు పరిగెడుతూనే ఉన్నాను. ఎందుకంటే నాకు సాధన అంత ముఖ్యం, నాకు ప్రాణం. అంచేత సాధకులు అందరూ కూడా చక్కగా మీకు ఏ క్షేత్రం దొరికితే ఆ క్షేత్రానికి వెళ్ళండి, పట్టు స్నానం చేయండి, మంత్ర సంకల్పం చెప్పుకోండి, గ్రహణ సంకల్పం, సాధన మొదలుపెట్టండి. సాధన అయిపోగానే మళ్ళీ గ్రహణం అయిపోగానే విడుపు స్నానం చేయండి. మీ శక్తి కొలది పండు, ఫలము, భోజనము, బియ్యము ఏదో ఒకటి దానం ఇవ్వండి. ఎందుకంటే తదనంతరం మనం దాన కార్యక్రమం, గ్రహణ దానం చాలా గొప్పదండి. ఆ గ్రహణ దా గ్రహణం అయ్యాక చేసే దానం ఎంత గొప్పది అంటే, ఒక మనిషికి భోజనం పెడితే వంద మందికి పెట్టిన సమానం. నేను ఎప్పుడు చేస్తూ చెప్తూ ఉంటా, అన్నదానం చేయండి. అంచేత ఎవరి శక్తి కొలది వాడు గ్రహణ దానం చేయండి. కాశీలో కొన్ని క్షేత్రాల్లో మన దగ్గర నేను ఎప్పుడు చూడలేదు, కానీ మన గ్రహణ సాధన చేసుకున్నాక అక్కడ బుట్ట పెట్టుకుని వస్తారు.
దానం పెట్టడానికి. బియ్యమో పప్పు ఉప్పు వాళ్ళకి వేస్తే గ్రహణ సాధన దానం తీసుకుని సేకరిస్తారు. అలాంటి కార్యక్రమాలు కొన్ని ప్రదేశాల్లో ఉన్నాయి. చేత గ్రహణ సాధన, ఈ గ్రహణాన్ని మనం ఏడవ తారీఖు గ్రహణాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఈ గ్రహణం మేము సముద్ర తీరానికి వెళ్తున్నాం. ఆ సముద్ర తీరంలో మాతో పాటు కొంతమంది ముఖ్యమైన శిష్యులు వస్తున్నారు. ఈ గ్రహణం ఏడవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. గ్రహణం ప్రారంభం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి. గ్రహణం మధ్యకాలం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు. గ్రహణం మోక్షకాలము ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు. ఎంత పెద్ద గ్రహణం చూడండి, మూడు గంటలు అంటే ఎంత సాధన చేయొచ్చు, ఎంత సాధనైనా చేయొచ్చు. అంటే మనం ఆ సమయంలో లక్ష సాధన చేస్తే పది లక్షల సమానం, రెండు లక్షలు సాధన చేస్తే రెండు లక్షలు సమానం. అంచేత కొత్తగా మంత్ర సాధన తీసుకున్న వాళ్ళని, పూర్వ మంత్రం తీసుకున్న వాళ్ళు కానీ ఎవరైనా ఈ సాధన ఉపయోగించుకోండి. రెండు ముఖ్యంగా ఈ గ్రహణం వచ్చేసి మనకి శతభిష నక్షత్రం పూర్వభద్ర నక్షత్రంలో పడుతుంది. ఈ నక్షత్రం వాళ్ళు వెండి చంద్రబింబం, వెండి సర్పము, బియ్యము, పాలు, ఆవు నెయ్యి ఇవి దానం చేయండి బ్రాహ్మణులకి. అలాగే వీలైతే రుద్రాభిషేకం చేయించుకోండి, లేదా ఏదో ఒక అభిషేకం మీ శక్తి కొలితే అభిషేకం చేయించుకోండి. ఇంకొకటి ఏంటంటే రాత్రిపూట ఆరింటి లోపునే మీ భోజనాదులు కార్యక్రమం చేసుకోండి. తాటాగా తినకూడదు, విషప్రయోగం అవుతుంది, విష పదార్థం కింద మారుతుంది ఆహారం కడుపులో ఉంటే. అంటే ఆరు లోపల అరిగిపోయేటట్టుగా చూసుకోండి. లేదు నాలుగింటికి అట్లానే తినండి. ఇక ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, గర్భిణీ స్త్రీలు ఇలాంటి వాళ్ళైతే ఒక గ్రహణానికి ముందు సమయం దాకా వీలైనంత వరకు మీ ట్యాబ్లెట్లు, మీ ఆహార కార్యక్రమాలు తక్కువ తినడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యం ప్రధానం. పిల్లలు బయటికి తీసుకెళ్లకుండా ఉండండి. చంద్రుడు మనోకారకుడు, అంచేత మనసు మీద ప్రభావం చూపిస్తాడు. ఆ చంద్ర చంద్రదేవత అనుగ్రహం ఉంటే మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, సౌందర్య శరీరం సౌందర్యంగా ఉంటుంది. అంచేత ఈ చంద్రగ్రహణం రోజున తెల్లారి కూడా మనం గ్రహణం అయిపోయాక మీకు దగ్గరున్న శివాలయానికి వెళ్ళి ఒకసారి అర్చనో అభిషేకం ఏదో ఒకటి చేయించుకోండి. ఈ శతభిష పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక కిలోన్నర బియ్యం, ఒక తెల్ల బట్ట, చంద్రబింబము, వెండిది నా ఇంత పనగ, ఒక ముత్యము వేసి దాంట్లో ఇంత పాలు, అంటే పాలు విడిగా ప్యాకెట్ లాగా లేదా సారి బాటిల్ తీసుకెళ్ళండి, ఆవు నెయ్యి, ఇవన్నీ కలిపి ఉదయం ఆరు నుండి ఏడు చక్కగా పంతులు గారికి దానం ఇచ్చి కాళ్ళు కడుక్కుని రుద్రాభిషేకమో మామూలు అభిషేకమో అర్చనో ఏదో ఒకటి చేయించుకుని కాళ్ళు కడుక్కుని ఇంటికి వెళ్ళండి. అంచేత ఈ సాధన చేసుకుంటే కాస్తంత ప్రభావం దక్కుతుంది. సాధకులకైతే మంత్ర సాధనా దేవతా రక్షణ ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్కడైనా ఎవరైనా అంటే కొంతమంది అడుగుతారు, నాది శతభిష పూర్వభద్ర నక్షత్రం, మరి గ్రహణ సాధన చేసుకోవచ్చా అని. చక్కగా చేసుకోవచ్చండి. మన దేవతానుగ్రహం ఉంటుంది కాబట్టి, మంత్ర సాధనా దేవత ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ మీరు మంత్ర సాధన మొదలుపెట్టే ముందే మన ఉపాసనా దేవత ఏ దేవత అయితే ఆ దేవతను పెట్టుకుని గ్రహణ దోష పరి ద్వారా మమ రక్షణార్థం, మమ దేహే గేహే రక్షణార్థం అని చెప్పుకుని చక్కగా సాధన చేసుకుంటే ఆ దేవతానుగ్రహ వలయం మంత్ర వలయం ఏర్పడుతుంది కాబట్టి మనకి ఎటువంటి గ్రహ ప్రభావం పడదు. నా స్వయం నక్షత్రం మీద ఉన్నప్పుడు కూడా నేను గ్రహ గ్రహణాలు చేసుకున్నాను, నాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే గ్రహణ ఓన్లీ సాధకులకు మాత్రమే, ఆ సాధకానికి మంత్రదేవత ఆరా ఉంటుంది కాబట్టి, రక్షణ ఉంటుంది కాబట్టి గ్రహణ ఇబ్బంది పడదు. మిగతా వాళ్ళు మాత్రం ఆ నక్షత్రం వాళ్ళు బయటకు రాకండి, ఆ గ్రహణాన్ని చూడకండి, దోషానికి పాత్రలు కాకండి, తెల్లారి సాధ్యం చేసుకో. చేత త్వరలో నేను చెప్పిన మహాయజ్ఞంతో ముందుగా పీఠం ప్రారంభం మీకు తెలియజేస్తాను. దాని తర్వాత నేను చేయబో ఆ పరమేశ్వరుడు నాకు ప్రసాదించిన సంకల్పంతో మహాయజ్ఞంతో మేము ముందుకు వస్తాను. గురుభ్యో నమః. శ్రీమాత్రే.